నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం top five biggest super stars ఎవరు అనే లిస్ట్ తీస్తే అందులో రెబల్ స్టార్ ప్రభాస్ పేరు ఖచ్చితంగా ఉంటుంది. bahubali సిరీస్ తర్వాత ఆయన చేసిన సినిమాలన్నీ పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని ఒక ఊపు ఊపాయి. ఈ రెండు ఏళ్లలో ఆయన నుండి వచ్చిన salaar, కల్కి వంటి చిత్రాలైతే బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన ప్రభంజనాలు అంతా ఇంత కాదు. కల్కి చిత్రం వెయ్యి కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టగా, salaar చిత్రం ఆరు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ఈ చిత్రాల తర్వాత ఆయన సెట్ చేసుకున్న కాంబినేషన్స్ ని చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే. మరో పదిహేనేళ్ల వరకు ఇండియాలో ప్రభాస్ ని డామినేట్ చేసే మరో సూపర్ స్టార్ దొరకడం కష్టమే అన్నట్లుగా ఆయన లైనప్ ఉంది. అలాంటి సూపర్ స్టార్ సినిమాలో హీరోయిన్ గా నటించే అవకాశం వస్తే తెలివైన హీరోయిన్లు ఎవరైనా వదులుకుంటారా? ప్రభాస్ తో సినిమా అంటే గ్లోబల్ వైడ్ గా ఉన్న ఆడియన్స్ అందరికీ పరిచయమైనట్టే. కొన్ని కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్లు కూడా ఉచితంగా చేయాల్సి వచ్చినా ఏ మాత్రం వెనకాడకుండా చేస్తారు. అలాంటి సూపర్ స్టార్ సినిమాలో అవకాశం వస్తే ఒక హీరోయిన్ ససేమిరా చేయను అని ముఖం మీద చెప్పేసిందట. ఆ హీరోయిన్ మరెవరూ కాదు, సీతారాం ఫేమ్ mrunalthakur. పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రభాస్ సందీప్ వంగ కాంబినేషన్ లో spirit అనే చిత్రం రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఈ సినిమాలో హీరోయిన్ రోల్ కోసం mrunalthakur ని ఇటీవల సంప్రదించింది మూవీ టీం. కానీ ఆమె సందీప్ వంగ దర్శకత్వంలో నేను నటించలేనని చెప్పి వెనక్కి పంపించేసిందట. ఎందుకంటే సందీప్ వంగ సినిమాల్లో రొమాన్స్ అయినా వైలెన్స్ అయినా చాలా వైల్డ్ గా లేదా బోల్డ్ గా ఉంటుంది. ముఖ్యంగా రొమాంటిక్ సన్నివేశాల్లో నటించడానికి సిద్ధమే, కానీ సందీప్ వంగ మార్కులో నటించడానికి మాత్రం నాకు ఇష్టం లేదు, మా ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోరు అంటూ ఆమె చెప్పుకొచ్చింది. అయితే ఇలాంటి లిమిటేషన్స్ పెట్టుకున్న తమన్నా, సమంత లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు లిమిట్స్ అన్ని చెరిపేసి నేటి తరం ఆడియన్స్ కి తగ్గట్టుగా రొమాంటిక్ సన్నివేశాల్లో రెచ్చిపోయి మరీ నటిస్తున్నారు. రేపు mrunalthakur కూడా అదే లైన్ లోకి వెళ్లాల్సిందే. అప్పుడు వెళ్లేదానికంటే ఇప్పుడు ఈ చిత్రంతో ఆడియన్స్ లోకి రావచ్చు కదా. spirit చిత్రానికి రెండు వేల కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టేంత స్టామినా అయితే ఉంది. ఇక mrunalthakur ఈ మూవీని ఒప్పుకుని చేసుంటే మాత్రం ఆమె రేంజ్ వేరే లెవెల్ కి వెళ్లేది అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.